హలో అండి, అందరికీ నమస్తే. మనం ఎప్పుడు ఇడ్లీలోకి దోశలోకి పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీయే చేసుకుంటాం కదా. ఈరోజు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మునగాకుతో పచ్చడి చేసి చూపిస్తున్నాను. చట్నీ పల్లీలు టమాటా వేసి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. హెల్త్కి కూడా మనకు చాలా మంచిది. మునగాకు ఎన్ని ప్రయోజనాలో మనందరికీ తెలుసు. అలా ఆ మునగాకుతో ఈరోజు మనం బ్రేక్ఫాస్ట్కి చట్నీ చేసుకుందాం ఇడ్లీ దోశలోకి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక కప్పు పల్లీలు వేసి వేయించిన తర్వాత కారానికి సరిపడగా పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించి వీటన్నిటిని తీసేసుకోవాలి. అదే కడాయిలో శుభ్రంగా కడిగిన మునగాకు వేసుకోవాలండి. మునగాకు వేసి ఒకసారి కలిపి నేను ఇందులో ఒక్క 2 టమాటా వేస్తున్నాను, సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు, అలాగే కొద్దిగా సాల్ట్, పసుపు కూడా వేసి బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. టమాటా మునగాకు కూడా బాగా మగ్గుతుంది. సిమ్లో పెట్టుకుని మంట మూత పెట్టి మగ్గించుకోండి, రెడీ అయిపోతుంది. దాన్ని కూడా చల్లారనిచ్చిన తర్వాత మనం వీటన్నిటిని కలిపి మిక్సీ పట్టుకోవాలండి. మీకు కావాలంటే కొద్దిగా బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇలాగ మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకొని ఇడ్లీకి కానీ దోశకి కానీ సర్వ్ చేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. Bye bye friends.